First of all, I think ఈ రెస్పాన్స్, ఈ ఎనర్జీ నాకు ఇప్పుడు అర్థమైందండి, మీరు హీరో గారిని ఎందుకు గుంటూరు వస్తే గుర్తెట్టుకోమన్నారని. గుర్తెట్టుకున్నాను, వచ్చాను, మీ అందరు గుర్తుండిపోతుంది ఇప్పుడు. సో లేదు, thank you, thank you so much. Starting with director గారు, thank you so much for this opportunity అండి. ఎన్ని పుస్తకాలు చదివితేనో, ఎన్ని ఎక్స్పీరియన్సెస్ ఉంటేనో ఆ నాలెడ్జ్ అంతా అలా మీరు దారపోస్తారు ఆ ఒక ముక్కలో, ఒక మాటలో, ఒక పాటలో. అండ్ అదే మాకు that means so much to us. And Raghavendra Rao గారి తర్వాత మళ్ళీ ఒక రీలాంచ్ లాగా అయిపోయిందండి నాకు ఈ cinema. And thank you so much Ammu, me character నా చేతిలో పెట్టినందుకు, కొంచెం మా టార్చర్ని సెట్లో భరించినందుకు అండ్ ఎప్పుడు గైడ్ చేయించినందుకు. Thank you, thank you so much sir. Sir Mahesh Babu గారు, సార్ మిమ్మల్ని మీరు చాలా ఇంటిమిడేటింగ్ ఉంటారు సార్ ఇలా చూస్తుంటే, అందుకే మీకు తెలుస్తుంది చాలాసార్లు నేనే డైలాగ్స్ కూడా మర్చిపోయాను. So thank you for being so patient sir. కానీ నిజంగా sir, I would like to tell you today that నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ డే ఆఫ్ షూట్ తర్వాత మీతో, when I went back home, నన్ను ఇంట్లో వాళ్ళు అడిగారు ఎలా ఉంటారు ఏంటి అని, మామూలుగా ఎలా అయితే how they ask everyone. నా మనసు నుంచి ఒకే మాట వచ్చింది సార్, ఒక బంగారపు విగ్రహానికి ప్రాణం పోస్తే ఎలా ఉంటుందో అలా. అంటే బయట నుంచే కాదు కానీ ఆయన మనసు కూడా అంతే అన్నాను sir. That's what I felt. Thank you so much sir for being you, and your existence is probably the best thing for all of us. నాకు ఇప్పుడు కొంచెం రాంగ్ ప్లేస్మెంట్ అనిపిస్తుంది సార్, నేను కూడా అక్కడ ఎక్కడో క్రౌడ్లో ఉండాల్సిన దాన్ని, కానీ దేవుడు ఏదో వాళ్ళ మనసులో ఉన్నవన్నీ నేను చెప్పాలని నన్ను ఇక్కడ నుంచోబెట్టుకుంటున్నాను అనుకుంటా. So thank you so much sir, we all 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 love you. ఇంకా మా అమ్మ ఈశ్వరి గారు, ఫస్ట్ డే ఆఫ్ షూట్, ఏరా కోడిగుడ్డు పులుసేటనా, this was the first dialogue, my first experience with Guntur Kaaram. So అంత నాటుగా ఉంటుంది. And coming to all of you, నిజంగా మిమ్మల్ని చూస్తుంటే I feel నేను ఎప్పుడు రుణపడి ఉంటాను, ఎందుకంటే ఎప్పుడు నా ఫస్ట్ అడుగు నుంచి మీరు నాతో ఉన్నారు. సో మీకోసం ఈ గుంటూరు కారం, ఈ కారంలో కొంచెం తీపి తెస్తూ నేను మీ అమ్ము మీకోసం థియేటర్ ఎదురు చూస్తుంటాను.